హాయ్ అండి, నేను మీ love you mummy. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మొన్న విజయవాడ మెట్లు పూజ వీడియో పెట్టాను కదా, అది అందులో భాగంగా ఇదొక వీడియో అండి. అయితే అది దాంట్లో కలిపి పెట్టడానికి లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఇది రెండో వీడియోగా తయారు చేశానండి. ఇంకా విజయవాడ కనకదుర్గమ్మ గుడి దగ్గర పని పూర్తి చేసేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోతూ ఉంటే అండి, దారిలో విజయవాడలోనే ఈ ఇస్కాన్ టెంపుల్ కనిపించిందండి. వస్తూ ఉంటే ఆ ఇస్కాన్ టెంపుల్ దగ్గర కూడా వెళ్ళి చూద్దామన్నారండి పిల్లలు. అందుకని చెప్పి ఆటో అబ్బాయిని ఆఫ్ చేయమని చెప్పి ఈ టెంపుల్లోకి వచ్చాము. అప్పటికే నాలుగు అయిపోయింది. భోజనాలు అసలు ఎవ్వరూ చేయలేదండి. పూజ చేయటం కోసం పరగడుపునే వెళ్ళారు పిల్లలు. నాలుగైనా కానీ భోజనం చేయడానికి ఎక్కడా కుదరలేదండి. సరే ఇక్కడ ఏమైనా కుదురుద్దేమో ఈ టెంపుల్ దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత భోజనం చేయొచ్చని అనుకున్నామండి. ఇక్కడికి వచ్చేసరికి గుడి అయితే మూసేసి ఉంది. అక్కడ ఆడవాళ్ళందరూ కూర్చొని దేవుడికి మాలలు కడుతున్నారండి. సరే అని చెప్పి ఇంక బయటకు వచ్చేసి ఇంక ఇలా చుట్టూ తిరుక్కుంటూ వీడియో అయితే చేసాము. వాళ్ళని అడిగితే భోజనం చేయవచ్చా అంటే ఇక్కడ చేయమని చెప్పి ఈ ప్లేస్ అయితే మాకు చూపించారు. ఈ ప్లేస్ కూడా చాలా నీట్గా ఉందండి, చాలా విశాలంగా ఉంది. ఈ ఆలయం మన హిందూ ఆలయాల్లాగా గోపురాలతో లేవండి. ఇది ఒక పెద్ద ఆశ్రమం లాగా ఉంది. చూడండి, చాలా విశాలంగా ఉంది. బయట కూడా ఓపెన్ ప్లేస్ చాలా ఎక్కువగా ఉంది గ్రౌండ్. భోజనాలు చేస్తుంటే ఒక ఆయన వచ్చి, మీరు తినే పదార్థాల్లో అల్లం, ఉల్లిపాయ, ఎల్లిపాయ వేసుకున్నారా అని అడిగారండి. మేము అబద్ధం చెప్పడం ఇష్టం లేక వేసుకున్నామని చెప్పాము. కానీ అక్కడ అవి వాడరంట ఆ దేవుణ్ణి పూజించేవాళ్ళు. మాకు తెలియక మేమైతే అక్కడ కూర్చొని భోజనం చేసాము. ఇంకా లోపలికైతే వచ్చేసారు పిల్లలు. దేవుడి గుడి అయితే తీశారు. గుడి తీయటం అంటే తలుపులు ఏం వేసలేవండి, కర్టెనే ఉంది. ఆ కర్టెన్ ఓపెన్ చేసి ఉంది. ఇదిగో చూడండి, అమ్మవారు అయితే ఇలా ఉన్నారు ఇక్కడ. అమ్మవారు కాదండి, కృష్ణుడు. అందరి గుళ్ళల్లో శతగోపురం పెడతారంట పెడతారు కదండి, ఇక్కడ మాత్రం ఫిల్లన్ గ్రోవ్ తోటి శతగోపురం పెడుతున్నారండి ఈయన. ఇంకా దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చేసాము. ఇంకా ఆటో ఎక్కేసామండి. ఆటో ఎక్కి బయలుదేరుతుంటే మా మనవడు చాలా ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి చాలా సంతోషంగా ఉన్నాడని ఉన్నాడండి, అమ్మమ్మ అమ్మమ్మ అనుకుంటూ. ఇక వెళ్ళేటప్పుడు మా వాళ్ళ ఫేస్లు ఎలా ఉన్నాయో చూడండి, ఇలా ఉన్నాయి కదా పొద్దుట వెళ్ళేటప్పుడు. మంచి ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారు. ఇంకా ఇంకా రిటర్న్ అయ్యి వచ్చేసేటప్పుడు చూడండి ఈ ఫేసులన్నీ ఎలా ఉంటాయో.
ఇగో చూడండి, మా అమ్మాయి ముఖం చూడండి ఎలా మాడిపోయిందో, ఈ ఎండకి మలమల మాడిపోయారండి. మనం ఒక వెహికల్ మాట్లాడుకొని వెళ్తున్నామంటే మనం తీసుకెళ్ళి మళ్ళీ ఇంటి వరకు తీసుకొచ్చేంత వరకు కూడా మన ఎంతో ఇదిగా చూసుకోవాలి ఆ డ్రైవరు. కానీ ఈ డ్రైవరు ఈ డ్రైవర్ మాత్రం అసలు ఆటో ఎక్కిన కాడి నుంచి వచ్చేంత వరకు కూడా మొహం అంతా ఇలా పెట్టేసుకొని బాగా సీరియస్గా ఉండేవాడండి. ఎక్కడికైనా తీసుకెళ్దామన్నా కానీ ఇంకా అడగాలనిపించలేదు వాడు ముఖం చూస్తే. అందుకని చెప్పి ఇంకా ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. ఇంకా తెల్లారి మా అమ్మాయి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామంది. సరే అని చెప్పి గుడికైతే బయలుదేరామండి. ఈ గుడి అయితే ఎప్పుడో పాత గుడి అంటండి. దగ్గర దగ్గర తొమ్మిది వందల ఇరవై సంవత్సరాలు అయిందంట ఈ గుడి కట్టి. సరే అని చెప్పేసి చూద్దామని ఈ గుడికి వెళ్ళామండి. మీకు కూడా చూపెడదామని చెప్పి వీడియో అయితే తీశాను. అయితే చూడండి, ఇగో ఇలా ఉందండి ఎంట్రన్స్, గుడి ఎంట్రన్స్ పెద్ద హాల్ లాగా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళడానికి నాకైతే భయం వేసింది, వెళ్తే వీడియో తీసుకుంటే ఏమన్నా అంటారేమో అని చెప్పి. మా అమ్మాయి లోపలికి రమ్మందండి. సరే అని లోపలికి వచ్చాను. ఇటు పక్క మాత్రం కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ స సదుపాయం ఉందండి అక్కడ. ఇంకా ఈ హాల్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇది మొత్తం ఇలా చిన్న చిన్న దేవుళ్ళు ఉన్నాయండి పక్కన చిన్న చిన్న గదుల్లో. ఇంకా మా అమ్మాయి అయితే ఈ గుడి చుట్టూ తిరగాలని చెప్పేసి ఇలా సింహద్వారం దగ్గరికి వచ్చిందండి. ఇంకో ఇక్కడ చూడండి, హోమాలు చేస్తారనుకుంటా. అక్కడేమో కుండల్లో ఏంటో నారు పోసారని, మరి ఏంటో నాకైతే తెలియలేదు. బాగా మొలిసినాయి. ఇది ధ్వజస్తంభం దగ్గర నుంచి ఇంకా ఇటు బయలుదేరుతుందండి గుడి చుట్టూ తిరగడానికి. నేను కూడా అక్కడ వరకు వెళ్ళి వీడియో తీసుకుందామని చెప్పి అటువైపు వెనక వైపుకి వెళ్ళానండి. ఇగో చూడండి, ఇక్కడ పదకొండు వందల నాలుగు ఈ గుడి స్థాపించారంటండి. ఇంకా అందరూ గబగబా చుట్టూ తిరుగుతున్నారండి. నేను కూడా వాళ్ళతో పాటు ఇటువైపుకి వచ్చి ఇవన్నీ తీశానండి. గుడి చుట్టూ ఒక్కసారి తిరిగి ఇవన్నీ వీడియో తీసుకుందామని చెప్పి వీళ్ళందరినీ వీడియో తీస్తున్నాను. పైన గోపురాలను కూడా వీడియో తీశానండి, విగ్రహాలను కూడా తీసుకుంటూ వెనక పక్కకు వచ్చానండి. ఇదిగో చూడండి, అక్కడైతే కళ్యాణాలు చేస్తారంటండి, దేవుడి కళ్యాణం. అలాగే మనం మామూలుగా పెళ్ళిళ్ళు కూడా అక్కడ చేస్తారనుకుంటా. ఇది గుడి వెనక పక్క అండి. ఇంకా అలా వెళ్తున్నాము. ఇదేమో ఉసిరి చెట్టు, కార్తీక మాసంలో పూజలు చేసుకోవడానికి కావచ్చు.
ఇది గుడి ఒక పక్క. ఇంకా అలాగే గబగబా ముందుకు వెళ్తున్నామండి. వెళ్తుంటే ఇక్కడ అటు ఇటు గుమ్మానికి అటు ఇటు విగ్రహాల్లాగా కనిపించినాయి. ఈ గోడల మీద మాత్రం గోవిందనామాలు రాసున్నాయండి. చూడండి, మొత్తం గోవిందనామాలు రాసున్నాయండి. ఇంకా అలా ముందుకు వెళ్తున్నాము. వెళ్తుంటే ఇక్కడ గుమ్మం దగ్గర అటుపక్క ఇటుపక్క ఈ విగ్రహాలు కనిపించినాయండి. ఇవన్నీ పాత విగ్రహాలు కదా, చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా మా అమ్మాయి ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడతానని అటు వెళ్తుందండి బావి దగ్గరికి. ఈ బావి చూడండి ఎలా ఉందో, అర్ధచంద్రాకారంలో ఉందండి బావి, గుండ్రంగా లేదు. అంటే అడుగున గుండ్రంగా ఉన్నా కానీ పైన ఫినిషింగ్ ఇలా ఇలా చేయించినట్టున్నారు. అందుట్లో తాంబేలు ఉంది చూడండి, పైన నూతి గట్టు ఎలా ఉందో. ఇంకా ఇక్కడికి వచ్చేసి మా అమ్మాయి కొబ్బరికాయ కొట్టడం కోసం అక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే అక్కడ దండం పెట్టి కొబ్బరికాయ అయితే కొడుతుందండి. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ గుడి చుట్టూ ఇంకొక రెండు రౌండ్లు తిరుగుద్ది అనుకుంటండి. ఇక్కడ దీపాలు అవి పెట్టారు. ఇది ధ్వజస్తంభం అండి. ఇంకా తనైతే తిరగడానికి వెళ్ళింది. ఇది లోపలికి వెళ్ళేది దారండి. నేనైతే వెనక్కి వచ్చి ఇదిగో ఇక్కడ చుట్టూ ఆవులు దూడలు ఉన్నాయండి. ఇవేమే విగ్రహాలు నాకైతే తెలియదు కానీ చుట్టూ మెస్లో మాత్రం ఇలా ఉందండి. చుట్టూ ఆవులు, మధ్యలో దేవుడు, ఇవన్నీ ఉన్నాయి. ఇంకా తర్వాత మా అమ్మాయి వెళ్ళి దర్శనం అయితే చేసుకొచ్చేసిందండి. చేసుకొచ్చిన తర్వాత ఇక్కడ అద్దాలతో గదిలాగా కట్టుందండి. అక్కడ ఉయ్యాలుంది, దేవుడు పాను పేస్తారేమో ఇందుట్లో. ఈ అద్దాల గదిలోకి వచ్చానండి. ఈ అద్దాల గదులు చా ఈ అద్దాల గది చాలా బాగుంది చూడండి. చుట్టూ అద్దాలే ఉన్నాయండి. మధ్యలో ఒక ఉయ్యాల మాత్రమే ఉంది. అందరూ అక్కడ కూడా వచ్చి ఆ ఉయ్యాలలో ఫోటో ఉందండి, వెంకటేశ్వర స్వామి ఫోటో, దండం పెట్టుకుంటున్నారు. ఇంకా అది చూసేసి మేము బయటకు వచ్చి మా అమ్మాయి కొద్దిసేపు కూర్చుందండి. ఇది చూడండి, పైన ఇంటి ఈ హాల్ పైన ఒక పైన చిన్న పైకి గోపురంలాగా ఉంది. అందుట్లో ఉన్నాయండి ఈ ఫోటోలు, లక్ష్మీదేవి ఫోటోలు ఇవి. ఇవన్నీ వెనక కట్టినవి కదా, అందుకనే చెక్కతోటే ఉన్నాయండి.
ఇది ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం ఎలా ఉందండి. కానీ లోపల మాత్రం మామూలుగా చూస్తే ఎప్పుడో వెనకట కట్టిన స్తంభాలతో ఉందండి. కానీ మనకైతే చూపించరు కదా. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేస్తున్నాము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ప్లీజ్.